Bopparaju meeting. R T C outsourcing ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి. జేఏసీ నేతలు బొప్పరాజు దామోదర్రావు. ఆర్టీసీలో పనిచేస్తున్న ఎనిమిది వేల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు థర్డ్ పార్టీ నుంచి కాకుండా యాజమాన్యమే నేరుగా జీతాలు చెల్లించాలని A P J A C Amaravati state chairman Bopparaju Venkateswarlu అన్నారు. State secretary general Palisetti Damodar Rao demand చేశారు. రెండు వేల ఇరవైలో ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసిన అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మాత్రం దోపిడీకి గురవుతూనే ఉన్నారన్నారు. విజయవాడలో ఆదివారం నిర్వహించిన ఆర్టీసీ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర స్థాయి మొదటి వార్షికోత్సవంలో వారు మాట్లాడారు. ఆర్టీసీలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా ఆప్కాస్లో చేర్చాలని, ఆర్టీసీలో పనిచేస్తున్న అన్ని కేటగిరీల ఉద్యోగులకు ఇతర శాఖల అవుట్సోర్సింగ్ ఉద్యోగులతో సమానంగా జీతాలు ఇవ్వాలని, సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, సీనియారిటీ ప్రకారం ప్రోత్సాహక ఇంక్రిమెంట్లు చెల్లించాలని కోరారు. ఈ సమావేశంలో A P J A C Amaravati state women committee secretary general Ponnuru Vijayalakshmi, మిగిలిన వారందరూ కూడా పాల్గొనడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా బొప్పరాజు గారు అయితే ఈ విధంగా మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.